శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం మహాసరస్వత్యే నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా నివసిస్తూ మా ఆది ఆస్ట్రాలజీని చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం మార్చ్ 1 తారీఖు నుంచి 31 మార్చ్ ఈ నెలలు 12 రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ నెలలోనే మూడు ప్లానెట్స్ మూడు గ్రహ రాసుల్లో మారుతున్నారు. రవి, బుధ, శుక్రులు కుంభం, మీనం, మేషంలోకి మారుతారు. చెప్పుకుందాం. ముఖ్యంగా చాలామందికి మీలో జాతకాలు తెలుసుకోవాలని, లేకపోతే ముహూర్తాలు పెట్టించుకోవాలని అనుకుంటారు కదా. ముఖ్యంగా మీరు జాతకాలు చెప్పించుకోవాలనుకుంటే, తెలుసుకోవాలనుకుంటే మీ date of birth, time of birth, place of birth నాకు పంపించండి. నేనే ప్రత్యేకంగా స్వయంగా చూసి నేను మీతో డైరెక్ట్గా మాట్లాడతాను. హాఫ్ అన్ అవర్ పాటు ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అనేక రకాలుగా అన్ని అంశాలను పరిశీలిద్దాం. అలాగే మీకు నేను చెప్పింది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాము. వృశ్చిక రాశి వాళ్ళకి మీ రాశ్యాధిపతి కుజుడు ఎగ్జాల్టేషన్లో ఉండడం వలన మంచి జరుగుతుంది. పరమోచ్చలో వెళ్తున్నాడు మూడో భావంలో, అంటే ధైర్యాన్ని ఇస్తాడు, ఎక్కువగా షార్ట్ జర్నీస్ ఇస్తాడు, మంచి పనులు ఏదైనా సరే పట్టుదలగా ఉండేది చేస్తుంటాడు, మిమ్మల్ని శుభకార్యాలు ఉండేది చేస్తుంటాడు, వాహన యోగాన్ని ఇస్తాడు, మీ తమ్ముళ్ళకి వాళ్ళకి భరోసా ఇచ్చేది చేస్తుంటాడు. 12th house lord కూడా థర్డ్ హౌస్లో ఉన్నాడు కాబట్టి యోగానే ఉంటుంది. ఎక్కువ ప్రయాణాలు చేస్తుంటారు. ధనయోగం పర్ఫెక్ట్గా ఉంటుంది. వేళపాటు భోజనాలు చేస్తారు. మీరు ఎక్కడున్నా సరే గురుదృష్టి ఉంది కాబట్టి, అంటే ఎక్కడున్నా సరే అంటే మీరు ఫైనాన్షియల్ ఎక్కడున్నా సరే ఫుడ్ దేనికి లోటు పడదు. మిమ్మల్ని కూర్చోబెట్టి భోజనం పెడతారంటారు కదా, అలాగా కుటుంబంలో కూడా మంచి వృద్ధి కలుగుతుంది, ధనం బాగా పెరుగుతుంది. ఏదైనా ఫోర్త్ భావంలో శని అనుకున్నాడు, శని ఉన్నాడు కదా, అర్ధాష్టమ శని, అర్ధాష్టమ కుజుడు అంటే కదా 5 గ్రహాలు ఫోర్త్ భావంలో ఉన్నాయి. ఏదేమైనా ఫోర్త్ భావంలో ఉండడం వలన అంటే రవి, బుధ, శుక్రులు, శని, కుజుడు. శని కుజుడు కంటే బలవంతుడవుతాడు. మీ లాస్ట్ అధిపతి ఫోర్త్ భావంలోకి వెళ్తున్నాడు కదా, చదువు విషయంలోనూ ఇబ్బంది కలుగుతుంటుంది. కానీ ఇక్కడ కాంబినేషన్స్ బాగా మంచి 5 గ్రహాలు ఫోర్త్ భావం ఉండడం వల్ల చదువు వస్తుంది బాగా, విద్యలో బాగా రాణిస్తారు. మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి పర్ఫెక్ట్గా ఉంటుంది. కాకపోతే డిలే చేసేస్తుంటాడు శని. కొన్ని కొన్ని సందర్భాల్లో డిలే చేయడము, దెబ్బలు తగలడము, ఒంటి మీద గాయాలు అవ్వడము, చిన్న చిన్న ఇబ్బందులు మీరు ఫేస్ చేస్తారు. దానివల్ల మీరేమి ఇబ్బంది పడకండి, దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏం కాదు. బుధ శుక్రుల కాంబినేషన్ ఫోర్త్ భావంలో ఉండడం వల్ల చక్కగా మీరు రచయితలుగా రాణించడానికి అవకాశము, అంటే బుధ శుక్రుల కాంబినేషన్ వల్ల కాదు కానీ శని శుక్రుల కాంబినేషన్ వల్ల రచయితలుగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఫోర్త్ భావం కంఫర్టబుల్నెస్ ఎక్కువ ఉంటుంది.
గృహాలు కొనుక్కుంటారు. కుజుడు కూడా ఫోర్త్ భావం ఉన్నాడంటే భూములు ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ శని బుధులు కాంబినేషను, రవితో కలిసినటువంటి శనితో కలిసిన కుజుడు అంత అద్భుతం కాదు, కొంచెం చిన్న ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఏదేమైనా ఫోర్త్ భావం కంఫర్టబుల్నెస్సే, మీకు ఇచ్చే యోగాలు ఇచ్చి తీరుతారు. ఫోర్త్ భావం రవి బుధులు combination finance, accounts and finance రంగంలో బాగా రాణిస్తారు. పంచమ స్థానంలో మీకు రవితో కలిసిన రాహు, అంటే ఈ కాంబినేషన్ ఏంటంటే రవి రాహువులు, చంద్ర రాహువులు, బుధుడితో కలిసి ఉన్నారు. ఈ పంచమ స్థానంలో ఇలా ఉంటే మిక్కిలి ప్రతిభ కనపరుస్తారు. అంటే రవితో కలిసిన రాహు కానీ చంద్రుడితో కలిసిన రాహు కానీ రాహు బలవంతుడైపోతాడు, చెడు ఫలితాలు ఇవ్వడు, మంచి ఫలితాలే ఇస్తాడు. పంచమ స్థానం కదా, సంతానం కలిగించడానికి అవకాశం ఉంటుంది. ఈ స్టాక్ అండ్ షేర్స్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, అదే స్టాక్ అండ్ షేర్స్ మీకు అంటే వాటిల్లో లాంగ్ రన్లో రాణిస్తారు మీరు. ఈ బుధుడితో కలిసిన చంద్రుడు కూడా ఉన్నాడు కాబట్టి మీకు అవయవ సౌష్టం బాగుండము, ఫిజికల్ బాగుండము, పంచమ స్థానంలో బుధుడు ఉన్నాడు కాబట్టి మేధాశక్తి పెరగడము, ఇవన్నీ ఉంటాయి. బాగా రచయితగా బాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు మీరు. బుధుడు కాంబినేషన్ కాబట్టి చాలా బాగుంది. బుధచంద్రుడు కాంబినేషన్ వ్యాపార అభివృద్ధి, మీరు సినిమా రంగంలో అవ్వచ్చు, లేకపోతే టెలివిజన్ రంగంలో అవ్వచ్చు, ఏ రంగంలో ఉన్నా సరే మీకు వ్యాపారం సపోజ్ ఆ వ్యాపార అభివృద్ధి ఉంటుంది. డ్యాన్స్గా చేస్తారు, కొరియోగ్రాఫర్స్గా కానీ, సంగీత ప్రియులు ఉంటారు, అలాగని అలా మీకు ఏ దాంట్లో ఉంటే అది వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. పంచమ స్థానంలో రవితో కలిసి రాహుతో చంద్రుడు ఉన్నాడు కాబట్టి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు కూడా పదవులు రావడానికి ఈ కాంబినేషన్ పంచమ స్థానం ఉపయోగపడుతుంది. సిక్స్త్ హౌస్లో గురుబుధులు కాంబినేషన్ చంద్రుడు ఉన్నాడు. అంటే యాక్చువల్గా మీ రాశికి అష్టమాధిపతి, అవునా? మీకు అష్టమాధిపతి ఆరో భావంలో ఉన్నాడు, యోగాన్ని ఇవ్వాలి కదా, ఇస్తాడు. రవితో కలిసిన బుధుడు. సో ఇక్కడ ఏమవుతుందంటే గురుచంద్రుల కాంబినేషన్ వలన ఆరో భావంలో ఉండడం వలన, అంటే గురుచంద్రులు కాంబినేషను మీకు నైన్త్ హౌస్ లార్డు అయ్యాడు కాబట్టి దూర ప్రయాణాలు ఇస్తాడు, యోగాన్ని ఇస్తాడు, ఖచ్చితంగా సక్సెస్ రేట్ని ఇస్తాడు, దైవ దర్శనాన్ని జనరేట్ చేస్తుంటాడు, బంగారం వ్యాపారాల్లో బంగారం డెవలప్ చేస్తుంటాడు, పుస్తకాలు స్టేషనరీ బాగా డెవలప్ చేస్తుంటాడు గురుచంద్రుల కాంబినేషన్. అలాగే గురుబుధులు కాంబినేషను విద్యావేత్తలుగా బాగా రాణిస్తారు, మ్యాథమెటిషియన్స్గా బాగా రాణిస్తారు. అలాగే ఆస్ట్రాలజీ, గురుబుధుల కాంబినేషన్ ఆస్ట్రాలజీ కదండి, ఎక్కడున్నా సరే గురుబుధుల కాంబినేషన్ శని కాంబినేషన్ ఉంటే మీకు ఖచ్చితంగా మీకు రాణిస్తారు. దేంట్లో ఆస్ట్రాలజీ జ్యోతిష్యంలో బాగా రాణించి ప్రతిభ కనపరుస్తారు అనడంలో సందేహం లేదు. ఏదైనా సప్తమాధిపతి కూడా మీకు శుక్రుడు అవడం వల్ల, సప్తమాధిపతి కూడా బాగుండడం వల్ల వివాహాది శుభకార్యాలు చేస్తారు. నైన్త్ హౌస్ లార్డ్ చంద్రుడు సప్తమ స్థానంలోకి వస్తే 15, 16లో వస్తాడు. అంటే శుభకార్యాలు చేస్తారు, విదేశ పర్యటన చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. మీరు అంటే జనరల్గా మీకు సముద్ర స్నానాలు, గంగా స్నానాలు, ఎందుకంటే కర్కాటక రాశి కాబట్టి ఇవన్నీ అవకాశాలు మీకు ఉంటాయి. కానీ కాశీ వంటి క్షేత్ర దర్శనాలు ఉంటాయి. గంగా గురుడు దశమ స్థానాన్ని చూడడం వల్ల, దశమాధిపతి రవి కూడా బాగుండడం వల్ల, దశమస్థానం చూసుకోవడం వల్ల ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ జాబ్లో ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. గవర్నమెంట్ జాబ్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ కానీ ఉన్నతమైన పదవులు కలగడానికి అవకాశం ఉంటుంది. గురుదృష్టి దశమానికి ఉండడం వల్ల పర్ఫెక్ట్గా చాలా బాగుంది. 4 గ్రహాలు 5 గ్రహాలు దశమస్థానం కూడా చూస్తున్నాయి. కర్మస్థానం అంటాం, రాజ్యస్థానం అంటాం కదా, అంటే మీరు మంచి మంచి పనులు చేస్తారని అర్థం అయిపోతుంది. అంటే బ్యాంకింగ్ రంగంలో కానీ, అదే రవి కారకత్వాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు కానీ, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ గురుడు దృష్టి ఉంది కదా. లేకపోతే ఈ కొంతమందికి మీరు లెక్చరర్స్గా ఉంటారు కదా, వాళ్ళకి కానీ విద్యా సంస్థలు వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. అంటే మీరు దేనికోసం ట్రై అంటే ఏ ఉద్యోగం కోసం ట్రై చేసుకుంటున్నారో కష్టపడితే ఆ ఉద్యోగం మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి సక్సెస్ ఉంటుంది. అన్నిటికంటే ప్రథమం ఏంటంటే కేతువు. 11వ భావంలో కేతువు విశేషమైనటువంటి ప్రతిభ కనపరుస్తాడండి. అంటే భూలాభము, వస్త్రలాభము, మీ కార్యోత్సాహము, ఆనందంగా ఉండడము, అన్ని మంచి మంచి ఫలితాలన్నీ కూడా కేతువు ఇస్తాడు. ఫోర్త్ భావంలో ఉన్న శని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కలిగించినా మీకు ఆరో భావంలో ఉన్న గురుబుధులు, 11వ భావంలో ఉన్న కేతు యోగానే ఇస్తారు. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ముఖ్యంగా అమ్మవారిని పూజించండి. గణపతి ఆరాధన చేసుకోవడం వలన సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే అని ఏ బిజినెస్ చేసేవాళ్ళకి కానీ, విద్యా సంస్థలో ఉన్న వాళ్ళకి కానీ, ఉద్యోగాల కోసం ట్రై చేసేవాళ్ళకి కానీ, పెళ్ళిళ్ళ కోసం ట్రై చేసేవాళ్ళకి కానీ గణపతి ఆరాధన చేసుకోవడం వలన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు వచ్చి తీరుతాయి.